आवाज दो, आवाज दो, आवाज दो। ये देश से जो टकराएगा, ये देश से जो टकराएगा, ये देश से जो टकराएगा,
मिट्टी में मिल जाएगा। मिट्टी में मिल जाएगा।
రీసెంట్గా కశ్మీర్లో జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ జరిగిన దాడి పైన మనం అందరం కూడా ఖండిస్తున్నాము. స్పెషల్గా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. వాళ్ళకు ఈరోజు మేము ఈ ర్యాలీతో ఒక విషయం తెలియజేయదలుచుకున్నాము. మెయిన్ ఒక విషయం మేము అందరి దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఒక పాలసీ అప్లై చేసుకుంటుంది. ఎలక్షన్ మూమెంట్ వచ్చేసరికి దాడులు, మత ఉన్మాదానికి రెచ్చగొడుతుంది. అందులోనే భాగంగా కశ్మీర్లో జరిగిన విషయం, ఆ సంఘటన దానికే ఒక కారణం. ఎందుకంటే అంత సెక్యూరిటీ అక్కడ ఉన్నప్పుడు నార్మల్గా ఒక గన్ ఫైర్ అయ్యే వెంటనే అక్కడ సెక్యూరిటీ రావాలి. కానీ అక్కడ ఒక వ్యక్తికి పేరు, మతం అడిగి వాళ్ళ పాయింట్లు ఇప్పి, అది చేసి ఇది చేసి అంటున్నారు. అంతవరకు మరి ఇండియన్ సెక్యూరిటీ ఎక్కడ వెళ్ళింది అనేది మనం అందరం ఆలోచించాలి. ఇది కేవలం ఒక బై ప్లాన్ చేసి మరీ చేసిన సంఘటనగా మనం అందరం తీసుకురావాలి. ఎందుకంటే ఇది కేవలం కులానికి మతానికి కాకుండా ఇది రాజకీయ స్వార్థాలకు మాత్రమే సెంట్రల్ వాడుకుంటుంది. ఎందుకంటే ఈరోజు ఇండియాలో ఒక పెద్ద అంశం ఏంటంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్. ఆ బిల్కి మేము ఎవరం కూడా అడ్డుపడకూడదని కాంగ్రెస్ వ్యతిరేకిస్తుంది. కాబట్టి వాళ్ళు మైండ్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈ సంఘటన ఒక కారణంగా మనం తీసుకోవచ్చు. అక్కడ ఈ సంఘటన జరగడానికి మెయిన్ కారణం అదే అనుకుంటున్నాము. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్స్లో మాత్రమే జరుగుతుంది. సో ఇది మోదీ గవర్నమెంట్ సెక్యూరిటీలో ఫెయిల్ అయిందనేది ఇది మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే అలాంటి ఉన్నప్పుడు అలాంటి ప్రైమ్ మినిస్టర్ మనకు అవసరమా? అలాంటప్పుడు నీకు చేతగానప్పుడు నువ్వు రిజైన్ చేసేయాలి. యాజ్ ఏ పీఎంగా నువ్వు ఏం చేస్తున్నావు? మా ప్రాణాలకు నువ్వు అసలు సెక్యూరిటీ ఉన్నప్పుడు యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్ నువ్వు అక్కడ మాకు అవసరం లేదు. కాబట్టి ఇది కులము మతము అని మీరు కేవలం బీజేపీ పార్టీ మాత్రమే ఈ విషయాలు తెలియజేస్తుంది. కాబట్టి మేము దీనికి వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ శాంతి ర్యాలీ తెలియజేస్తుంది.
తీవ్రవాదుల దాడిలో అమరులైన కుటుంబాలకు ఈరోజు kalwakurthy పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శాంతియుత ర్యాలీలో కార్యక్రమంలో భాగస్వాములైనందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే మొన్న ఎవరైతే తీవ్రవాదులు భారతదేశంలోకి చొచ్చుపడి కేవలం ఒక హిందూ మతాన్నే టార్గెట్ చేసుకొని ఉగ్రవాదులు వాళ్ళను హతమార్చినటువంటి ఏదైతే తీరు ఉందో అది భారతదేశము ఒక మతానికి సంబంధించినటువంటి దాడిగా మేము పరిగణనలోకి తీసుకోము. భారతీయుల మీద జరిగినటువంటి దాడిగా మేము అందరము మా పార్టీ కానీ మేము కానీ దాన్ని పరిగణనలోకి తీసుకుంటా ఉన్నాము. ఎందుకంటే భారతదేశంలో కులాలు మతాలు ఒకటే కాదురా బాబు. పాకిస్తాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశంలోకి చొరబడి అన్యాయంగా మన అమాయకులను దాడి చేసిండ్రు. మేము ఒక మతాన్ని రెచ్చగొడితే మీరు ఒక మతం వాళ్ళే మీ మీద తిరిగి దాడి చేస్తారని చెప్పి మీరు ఏదైతే కలలు కంటుర్రో అవి కలలుగానే మిగిలిపోతాయి. మేము ఒక మతానికి సంబంధించిన వాళ్ళు కాదు. భారతదేశము లౌకిక రాజ్యము. భారతదేశంలో హిందువులు, ముస్లింలు, సిక్కులు ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క మతం ఉంటది. అటువంటి ఏదైనా సంఘటన జరిగితే మేము తీవ్రవాదులకు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాము. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఇలాంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను యుద్ధాన్ని ప్రకటించి వాళ్ళ మీద ప్రత్యక్ష దాడిని ప్రకటించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము kalwakurthy పట్టణం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. మేమందరము ఒక కులాన్ని టార్గెట్ చేసుకుని ఏదైతే మీరు చేసిన దాడి ఉందో ఆ దాడిని మేము కులదాడిగా అనుకోము, భారతీయుల దాడిగా మేము తీసుకుంటాము. ఏదైతే మీరు చేసిన దాడిని మేము భారతదేశం తరఫున ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. వాళ్ళు ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా పార్టీ పక్షాన మద్దతు తెలుపుతాము. అట్లాగే ఎవరైతే దాడి చేసిన వ్యక్తులు ఉన్నారో వాడి మీద ప్రతిదాడి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా మేము ఎదురు దాడికి సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ
పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ నుంచి మామ్నార్ చౌరస్తా వరకు మొన్న జరిగినటువంటి 4 రోజుల క్రితం జరిగినటువంటి పహల్గామా దగ్గర మన భారతీయ పౌరులపై ఉగ్రవాదుల దాడికి నిరసనగా ఈరోజు క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగింది. ఉగ్రవాదులకు మేము హెచ్చరిస్తున్నాం, బిడ్డ మీ రోజులు దగ్గర పడ్డాయి. మీ అదృష్టం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి ఉంటే 24 గంటల్లో మీ మీద చర్యలు తీసుకుంటుండే అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. మా చరిత్ర బ్రిటిష్లకు వ్యతిరేకంగా కొంతమంది లక్షల మంది ముస్లింలు కూడా ప్రాణత్యాగాలు చేసి భారతదేశం కోసం పోరాటం చేసిన రోజులు ఉన్నాయి. ఈ రోజు కూడా మాకు ఆ సమయం దగ్గర వచ్చిందని అనుకుంటున్నాం. ఉగ్రవాదులకు మేము హెచ్చరిస్తున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, మా ముస్లిం సభ్యుల తరపు నుంచి మేము మీకు పోరాడే సమయం దగ్గరైందని హెచ్చరిస్తున్నాం.
ఏ దేశమైనా మరి భారతదేశ ప్రజల మీద జరిగినటువంటి దాడి కేవలం ఒక హిందువుకో, క్రిస్టియన్కో, ఒక ముస్లింకో సంబంధించినటువంటి కాదు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి జరిగినటువంటి దాడిగా మన భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిగణించిందనే సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి భవితరానికి మరి ఒక రక్షణగా ఉండాలి భారతదేశం అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో కొంతమంది తీవ్రవాదుల చర్యలు ఈరోజు భారతదేశ జాతీయత ఈరోజు ఆశ్చర్యానికి గురవుతా ఉంది, నిగ్రహానికి గురవుతా ఉంది. మరి కానీ కేవలం కొంతమంది ఏమో దీని ఒక పార్టీ పరంగా, కులం పరంగా మరి ప్రోత్సహిస్తా ఉన్నారు అని మాట్లాడుతా ఉన్నారు. మరి వాళ్ళందరికీ మేము తెలియజేస్తా ఉన్నాం, తీవ్రవాదాన్ని ఏ పార్టీలున్నా, ఏ కులమైనా, ఏ మతాన్నైనా ఎవరు కూడా ప్రోత్సహించరు. అది అందరికీ మరి గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు మరి భారతదేశం మీద బ్రిటిష్ సైనికులు చేసినటువంటి పోరాటంలో దాదాపు లక్షలాది మంది ముస్లింస్ చనిపోయారన్న సంగతి కూడా ఈ రోజు భారతదేశం ఎప్పటికి కూడా మర్చిపోదు. కానీ భారతదేశంలో నివసిస్తా ఉన్నటువంటి కొంతమంది ముస్లింలను దేశద్రోహులుగాను, వీళ్ళే దేశానికి మరి దేశానికి మీరు వీళ్ళంతా మరి అడ్డున్నారన్నటువంటి భావనతోటి కొన్ని పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అలాంటి కార్యక్రమాన్ని కూడా మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో అన్ని కులాలు నివసించేటువంటి ప్రాంతం, అన్ని మతాలు నివసించేటువంటి ప్రాంతం ఇది. కేవలం ఒక వర్గానికో కులానికో సంబంధించింది కాదన్న సంగతి తెలియజేస్తూ, దీనికోసమే మా నాయకులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు ఈ రోజు తీవ్రవాదుల చేతిలోనే బలైపోయారన్న సంగతి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, kalwakurthy పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కొవ్వొత్తుల ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
తీవ్రంగా భారతదేశ యావత్తు ప్రజలు ముక్త కంఠంతో ఖండించడం జరుగుతుంది. మరి వాళ్ళ ఆత్మ మరి శాంతి చేకూరాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీని అలాగే నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ ఆనంద గారిని పిలవడం జరిగింది. అలాగే జగనన్న గారు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్న మాజీ కౌన్సిలర్స్, మహిళా నాయకురాలు, దేశ సమగ్రతను సార్వభౌమత్వాన్ని దెబ్బతీసే విధంగా చూడాల్సిందే తప్ప ఏ హిందూకో ముస్లింకో ముడిపెట్టడం కాదు. హిందూ ముస్లిం మీద కాదు, ఈడ చనిపోయింది మానవత్వం, ఒక మనిషి, దాన్ని చూడాలి తప్ప దీన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఒక కులానికో మతానికో ముడిగట్టి మరి ఆ ప్రయత్నం మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇదే భారతదేశ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ లేకుంటే బీజేపీ పార్టీ పరిపాలిస్తుందా అని చూడకుండా మరి ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ నాయకులుగా బేషరతుగా మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలపడం జరిగింది. మరి ఏదైతే హిందూ ముస్లిం గతంలో నిన్న కూడా మైనార్టీ చేసి వెళ్ళి కూడా మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గతంలో కూడా హిందూ సంఘాలు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని, మేధావులు కూడా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీన్ని బట్టి మన భారతదేశము ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా భిన్నత్వంలో ఏకత్వం అన్నట్టుగా ఇలా ఉందని మరి పాకిస్తాన్ ముష్కరులకు ఒకటే హెచ్చరిస్తున్నాం ఈ వేదిక మీకెళ్ళి, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ పర్యాటక ప్రాంతం లోపల పర్యాటకులుగా ఈ యొక్క భారతదేశ అందాలను వీక్షించడానికి వచ్చిన పర్యాటకులపై విచక్షణారహితంగా అతి క్రూరంగా కాల్చి చంపిన ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏఐసిసి పిలుపు మేరకు, ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈ యొక్క కొవ్వొత్తుల ర్యాలీ అదేవిధంగా శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా 22వ తేదీ నాడు ఉగ్రవాదులు మన దేశ పర్యాటకుల మీద అంటే కేంద్ర ప్రభుత్వం ఒక నెపం పెట్టే ప్రయత్నం చేస్తున్నది. ఇది ఒక కులానికి ఒక మతానికి ఆపాదించే ప్రయత్నం జరుగుతున్నది. ఇది ఒక మతానికి సంబంధించిన సమస్య కాదు. ఎందుకంటే మనం పేపర్ చదువుతున్నాం, పేపర్లు టీవీలు చూస్తున్నాం, కొన్ని వీడియోలు ఈ వాట్సాప్లలో వైరల్ అవుతున్నాయి. హిందువులని వాళ్ళని ఒక హిందూ పక్క పక్కన అందరు పర్యాటకులు నిలబెట్టి, హిందువులను ఒక పక్కన ముస్లింలు ఒక పక్క నిలబెట్టి హిందువులను మాత్రమే కాల్చి చంపిరనే ఒక అప్రయత్నం జరుగుతున్నది. కానీ 28 మంది పర్యాటకుల లోపల దాదాపు 12 మంది 13 మంది కూడా ముస్లింలు ఉన్నారు. ఈరోజు మనం ఈ రోజు పేపర్లో చదివినాం, ఒక క్యాబ్ డ్రైవర్, ఒక ఆటో డ్రైవర్ సమీర్ అనే వ్యక్తి, అదేవిధంగా ముషఫీర్ అనే ఇద్దరు వ్యక్తులు ఒక క్యాబ్ మాట్లాడుకునే సందర్భం లోపల తీవ్రవాదులు కాల్పులు జరుపుతున్న పరిస్థితి లోపల 7 మందిని ముషఫీర్ అనే పిల్లగా ఒక క్యాబ్ డ్రైవర్ నలుగురిని తన భుజాల మీద ఎత్తుకొని ఒక 5 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఒక నిర్మానుష్య ప్రాంతంలో వదిలిపెట్టొచ్చి మళ్ళీ విడిచిపెట్టకుండా ఆ కుటుంబానికి సంబంధించిన మరో ముగ్గురిని కూడా తీసుకుపోయి ఒకటే వ్యక్తి 7 మందిని రక్షించిన పరిస్థితి. అంటే అతను ముస్లిం భారతీయుడు. అదేవిధంగా ఆదిల్ హుస్సేన్ షా అనే వ్యక్తి ఇవాళ ఆయన ప్రాణాలను కోల్పోయిండు. ఆయన ప్రాణాలు కోల్పోయినది ఒక హిందువుల కోసం. అంటే ఆదిల్ హుస్సేన్ ఒకటే ఆలోచన చేసిండు, హిందూ ముస్లిం అని ఆలోచన చేయలేదు, భారతదేశ పౌరులను రక్షించాలి, ఈ భారతదేశం నాదని. స్వాతంత్రం వచ్చిన సందర్భం లోపల కొందరు పాకిస్తాన్కు, కొందరు బంగ్లాదేశ్కు, కొందరు భారతదేశంలో ఉండే పరిస్థితి లోపల ఈ భారతదేశంలో ఉండే ముస్లింలను ఆ రోజున్న గాంధీ కానీ నెహ్రూ కానీ అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు కోరితే ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు ఒక్కటే చెప్పిర్రు, మేము పాకిస్తాన్కు పోము, బంగ్లాదేశ్కు పోము, మేము ఈ దేశంలో పుట్టినాం, ఈ గడ్డ మీద పుట్టినాం, ఈ గడ్డ మీద పెరిగినాం కాబట్టి ఖచ్చితంగా భారతదేశ పౌరులుగా ఈ భారతదేశం మా ప్రాణాలు, భారతదేశం కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ భారతదేశ ముస్లింలుగా ఉండడానికే ఇష్టం పడతాం కానీ పాకిస్తాన్ ముస్లింలు ఉండడానికి మేము ఇష్టపడమని ఆ రోజు నుండి ఈ రోజు కూడా భారతదేశ సామ్రాజ్యాన్ని కాపాడుతున్న వ్యక్తులు ముస్లిం సోదరులు. వీరందరూ మనము కేంద్ర ప్రభుత్వానికి మనందరం అడగాలి. ఎందుకంటే నిఘా వర్గాలు హెచ్చరిక చేసిన ఈ సంఘటనకు ఒక వారం 10 రోజుల ముందు ఈ విధంగా ఉగ్రదాడి జరిగే ప్రయత్నం జరుగుతున్నది. నరేంద్ర మోడీ 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే క్రమం లోపల ఒకసారి సర్జికల్ స్ట్రైక్ అని, ఇంకోసారి పుహల్వా మీద దాడి అని, ఈ రోజు వక్ఫ్ చట్టాన్ని అమలు చేసే ప్రయత్నం లోపల సుప్రీంకోర్టు వక్ఫ్ చట్టాన్ని ఈ రోజు ఆపిన ప్రయత్నం లోపల, ఆపిన తరుణం లోపల ఈ వక్ఫ్ చట్టాన్ని తీసుకురావాలంటే భారతదేశం లోపల ఈ హిందూ ముస్లింల మధ్యలో విభేదాలు సృష్టించాలి, తమ పబ్బం గడుపుకోవాలి, రాజకీయంగా ముస్లింలను ఏకాకిం చేయాలనే ఒక ప్రయత్నం కేంద్రం లోపల ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. కానీ భారతీయంలో ఉన్న ముస్లింలు, హిందువులు అందరం కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, భారతదేశం కోసం మేము ప్రాణాలు ఇస్తాం, భారతదేశం కోసం ఏదైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ రోజు మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ కూడా నిన్న కాశ్మీర్కు వెళ్ళడం జరిగింది. కాశ్మీర్ లోపల చనిపోయిన ఉగ్రవాద కుటుంబాలను పరామర్శించడం జరిగింది. అదేవిధంగా గాయపడిన వారిని కూడా పరామర్శించి రాహుల్ గాంధీ ఆ సందర్భంగా ఒకటే మాట చెప్పిండు, ఈ కాంగ్రెస్ పార్టీ భారతదేశం కోసం పుట్టింది, ఈ కాంగ్రెస్ పార్టీ లోపల గాంధీ కుటుంబం త్యాగాల కుటుంబం, అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం గాంధీ కుటుంబం. కానీ దేశం కోసం భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవ్వరు కూడా ప్రాణాలు అర్పించిన సందర్భం లేదు. వాళ్ళు ప్రజలకు సేవ చేయరు, దేశం కోసం ధర్మం కోసం అనే ఒకటే నినాదంతో చీలిక తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తలుగా, సైనికులుగా భారతదేశంలో ఉన్న మేం భారతదేశం కోసం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమని కోరుకుంటూ కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ చర్యకైనా కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం వల్ల మేమందరం కూడా భారతదేశం కోసం పాటుపడతామని, భారతదేశం లోపల ఉన్న హిందూ ముస్లిం అందరం కూడా బాయి బాయ్ మేమందరం కలిసిమెలిసి సహజీవనం చేస్తాం. కాబట్టి రాబోయే కాలం లోపల ఈ రోజు మనం చూస్తున్న పాకిస్తాన్ సరిహద్దు వెంబడి లక్షలాది మంది ముస్లిం సైనికులు ఇవాళ భారతదేశం కోసం ప్రాణాలు తెగిస్తున్న, ప్రాణాలు అర్పిస్తున్న తరుణం ఇది. అంటే బార్డర్లో ఉన్న ముస్లింలు నేను పాకిస్తానీని, నేను ముస్లింలు పాకిస్తాన్కు సపోర్ట్ చేయాలనుకుంటలేడు, నేను భారతదేశం ముస్లింలు కాబట్టి లక్షలాదిగా ఉన్న భారతదేశ సైనికులు ముస్లిం కావచ్చు, సిక్కులు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా భారతదేశం కోసమే పోరాడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా భారతదేశం లోపల ఉన్న కేంద్ర ప్రభుత్వం ఈ మాయ మాటలు మాని, ఈ విభేదాలు సృష్టించేది మానుకొని భారతదేశం కోసం పాటుపడాలని, అందరినీ ఒకేలాగా చూడాలి, ముస్లింలను, సిక్కులను, హిందువులను అందరినీ క్రిస్టియన్లు ఒకటేలాగా చూడాలని ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల భారతదేశం కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. భారతదేశ పౌరుల ప్రాణాల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మీరందరూ ఇచ్చేసినందుకు అందరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!